ఆ పాపము లేక ఆ చీకటి యొక్క దుర్యోచన ఆ కారణాన్ని బట్టే వాడు మనల్ని ద్వేషిస్తాడు ఇప్పుడు చెప్పండి మన దేవునికి శత్రువైన వాడు మనకి పెద్దగా మన దేవునికి విరోధి అయిన వాడు మనకి మన దేవుని మీద పగ తీర్చుకోవాలి అని వాడు ఎవరి మీద దాడి చేస్తున్నాడు దేవుని మీదనా ఆయన పిల్లల మీదనా దేవుడి మీద ఎట్ట పగ తీర్చుకుంటాడు ధృతరాష్ట్రుడి మీద పగ తీర్చుకోవాలి అంటే ధృతరాష్ట్రుడి పిల్లల్ని టార్చర్ చేయాలి దేవుని మీద పగ తీర్చుకోవాలంటే ఆయన ఎంతో ప్రేమించి ఆయన పిల్లల్ని పాడు చేయాలి ఇది మీకు స్పష్టంగా అర్థమైందని నేను అనుకుంటాను కాబట్టి ఈ విధంగా దేవునికి శత్రువైన వాడు మనకు కూడా శత్రువయ్యాడు అయ్యాడు గట్టిగా చెప్పాలి కాబట్టి ఇప్పుడు మనకి రియల్గా క్లియర్గా శత్రువు కాదు శత్రువులు ఉన్నారు ఒకడు కాదు కోట్లాది మంది శత్రువులు వాడి వాడి టీం ఎంత ఉందో అంతా మనకు శత్రువులే అందుకే ఎఫ్ఎస్సి పత్రిక ఆరు పన్నెండులో ఈ మాట అన్నాడు మనము పోరాడున్నది శరీరులతో కాదు ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మతోనూ అన్నాడా దురాత్మల సమూహములు రెండు ఒక దురాత్మ కాదు అనేక దురాత్మలు ఆ దురాత్మలు జస్ట్ కొన్ని దురాత్మలు కాదు దురాత్మల గుంపులు అంటే ఇప్పుడు సైన్యంలో గుంపులు ఉంటారు కదా వెయ్యి మంది ఒక టీము రెండు వేల మంది ఒక టీము ఐదు వందల మంది ఒక టీము టీమ్స్ అట్లాగా టీమ్స్ దాడి చేస్తున్నాయి మన మీద అంటున్నాడు ఒక పర్సన్ మీద అన్ని దాడి చేయటం ఎలా సాధ్యమవుతుంది అని మీరు నన్ను అడగండి అది మనకు స్పష్టత కోసమే లూకాసు వార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి ఒక ముఖ్యమైన రహస్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు విడుదల చేశాడు గేరాసేనుల దేశంలో దురాత్మ పీడితుడైనటువంటి మనుషుడు దాదాపు ఒక్క మనుషుడే రెండు వేల పైచులకు దురాత్మల చేత శోధించబడ్డాడు ఒక్క మనుషుణ్ణి దాదాపు రెండు వేల దురాత్మలు శోధించాయి అంటే ఇప్పుడు చెప్పండి సమూహాలు మన మీద యుద్ధం చేయటం లేదా ఒకటి రెండు పది వంద వెయ్య రోమా సైన్యములో సేన అంటే రెండు వేల నుంచి నాలుగు వేలు ఆరు వేలు ఉన్న మంద రెండు వేలకు ఉంటేనే సేనా అంటారు ఏమని చెప్పాడు చాలా దయ్యములు వానిలో చొచ్చి ఉన్నందున అతడు తన పేరు సేనా అని చెప్పాను అంటే ఒక మనిషిని ఇన్ని దురాత్మలు శోధించి భంగపరిచి ఇబ్బంది పెట్టి టార్చర్ చేసే అవకాశము ఉంది అని చెప్తున్నాడు ప్రైజలో మరి ఇప్పుడు వాడు మన మీద పగ తీర్చుకోవటం అనేది మనం విన్నాం ఇప్పటిదాకా మన మీద పగ తీర్చుకోవటానికి అంటే మనల్ని బట్టి దేవుని మీద పగ తీర్చుకోవడానికి పిల్లల్ని టార్చర్ చేయడానికి వాడు చూస్తున్నాడు అయితే దేవుడు ఇక్కడ మనకు ఒక రహస్యాన్ని విడుదల చేస్తున్నాడు వాడు మీ మీద పగ తీర్చుకోవటం కాదు వాడు నాకు శత్రువైనందున మీరు వాడి మీద పగ తీర్చుకోవాలి ఆ రహస్యం దేవుడు ఇక్కడ రిలీజ్ చేస్తున్నాడు ఉదాహరణకి నా తండ్రి శత్రువు ఉన్నాడు అనుకో నా తండ్రి శత్రువు ఉన్నాడు నా తండ్రి వాని మీద తీర్చుకోవడానికి కన్వీనియంట్ లేదు భూమి మీద లేకపోయి ఉండొచ్చు లేదా బలహీనుడై ఉండొచ్చు మా నాయన వాని మీద పగ సాధించడానికి అవకాశం లేకపోవచ్చు కానీ ఆయన కొడుగ్గా నేను సాధించవచ్చు అంటే దేవుడి దేవాల మా అయ్యకి ఎవరు శత్రువు లేరు నాకు కూడా ఎవరు లేరులే మళ్ళీ ఏదో ఇంకో టైపుకి వెళ్ళకండి ఫ్యాక్షనిజం వైపుకి వెళ్ళకండి ఓకే మాట వరుసగా చెప్తున్నా తండ్రి పగ తీర్చుకునే పరిస్థితి లేకపోతే కొడుకైనా తీర్చుకునే ఛాన్స్ ఉంది కొడుకు తండ్రి శత్రువుని దెబ్బ కొట్టి నానా నిన్ను ఇబ్బంది పెట్టిన వాడిని దెబ్బ కొట్టి అన్నానంటే బా మంచిగా చేసినావు కొడక అని తండ్రి మెచ్చుకునేటట్టు ఇక్కడ మనకు ఆగర్భ శత్రువు ఒకడున్నాడు వాడు నరుడు కాదు మనుషుల్లో మనకెవరు శత్రువులు లేరు ఎందుకంటే అందరినీ క్షమించమని దేవుడు అడిగి చెప్పేశాడు మనుషులు నీ సహోదరులు నీతో పుట్టినటువంటి వాళ్లే కనుక వాళ్ళు ఎంత అపరాధమైన క్షమించు అయ్యా తప్పైంది అంటే క్షమించేసేయి ఎవరిని శత్రువులుగా చూడొద్దు నీకు అన్యాయం చేసినా సరే వాడిని మనస్ఫూర్తిగా ద్వేషించొద్దు మనస్ఫూర్తిగా ద్వేషించావంటే వాడిని క్షమించలేవు అందుకని ఎవరిని మనస్ఫూర్తిగా ద్వేషించొద్దు వాళ్ళు తిరిగి నీ దగ్గరకు వచ్చి నన్ను క్షమించు అంటే పోన్లే బాబు పో అనేటట్టు నువ్వు ఉండాలి మరి మనుషుల్లో మనకి ఎవరు శత్రువు లేరు మనకి శత్రువు దేవదూతల్లో ఉన్నారు కంటికి కనబడరు మాయా స్వరూపులు అదృశ్యులు ఆత్మలుగా ఉండగలరు అవసరమైతే దేహాన్ని ధరించుకొని కనబడగలరు మనకంటే అతీతమైన శక్తులు కలిగిన వారు మన రహస్యాలన్నిటినీ స్పష్టంగా వాళ్ళు నిత్యము మన మీద యుద్ధం ప్లాన్ చేస్తున్నటువంటి గుంపు బాగా వినాలి దేవునికి శత్రువులు మనకి శత్రువులు దేవునికి విరోధులు మనకి విరోధులు దేవుడిని మీద పగ తీర్చుకోవాలని ఇబ్బంది పెట్ట చూసిన వాళ్ళ మీద మనం పగ తీర్చుకునే ఛాన్స్ ఉందా అంటే ఉంది అని చెప్తున్నాడు పగ తీర్చుకుని వారిని మాన్పివేయుట మాత్రమే కాదు వారి మీద మనం కూడా పగ తీర్చుకునే ఛాన్స్ ఉంది ఒక మూడు సంగతులు ఉన్న టైమును బట్టి చెప్తా స్తోత్రం చెప్పండి అందరూ సంతోషంగా గట్టిగా చెప్పండి ఫస్ట్ మనుషుల దగ్గర నుంచి వస్తాం మనుషుల్లో మన కొంతమంది శత్రువులు ఉంటారు అన్యాయం చేసిన వాళ్ళు మన మీద నింద ప్రచారం చేసిన వాళ్ళు మనల్ని పాడు చేయాలని కుట్రలు పనినోళ్ళు మనకు వచ్చేవి రాకుండా చెడగొట్టినోళ్ళు ద్వేషం మన మీద వాళ్ళకి వాళ్ళని మనం శత్రువులుగా పరిగణిస్తాం వాళ్ళు కంటికి కనబడుతున్న శత్రువులు వాళ్ళు మనతోటి మనుషులు వాళ్ళ విషయంలో దేవుని వాక్యం ఏం చెప్తున్నాడు అంటే కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించమన్నాడు వాక్యం తెలిసిన మీకు దీన్ని ఏమి నేను పెద్ద పెద్ద పెద్దగా విమర్శించి చెప్పాల్సిన అవసరం లేదు అంటే వాడు నీకు కీడు చేశాడు ఇబ్బంది కల్పించాడు బాధపడద్దు ప్రార్థన చేయి వాడి మార్పు కోసం వాడు దిద్దుకోవటం కోసం వాడు సరిచేయబట్టం కోసం వాని కోసం ప్రార్థన చేయమన్నాడు మత్తై శుభార్త ఐదో అధ్యాయము బైబుల్ ఉన్నవాళ్ళు తీయండి ఒకసారి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం లేకపోతే నలభై మూడవ వచనం చదువు నీ పొరుగు ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి ఆయన చెడ్డవారి మంచి వారి మీదను తన సూర్యుని ఉదింపజేసి నీతి మంతుల మీదను అనీతి మంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మల్ని ప్రేమించు వారి ప్రేమించిన ప్రేమించిన వాళ్ళని ప్రేమిస్తే అన్యుడు కూడా అంతే చేస్తున్నాడు కదా వానికి నీకు తేడా ఒక దేవుని బిడ్డగా క్రీస్తు రక్తంలో కడగబడిన క్రైస్తవుడుగా అన్యుడు తనను ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తాడు ద్వేషించే వాళ్ళని ద్వేషిస్తాడు నువ్వు కూడా అట్లా అయితే అట్లా నువ్వు డిఫరెంట్ ఏంటి నీ ప్రత్యేకత ఏంటంటే చెప్తున్నాడు కింద చదువు శుంకరులను అలాగూ చేయించున్నారు కదా మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన మీరు ఎక్కువ చేయించున్నదేమి అన్యజన్లను అలాగూ చేయించున్నారు కదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణులుగా ఉండేదరు కాబట్టి మీరేం చేస్తారంటే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తే అన్యుడు నువ్వు ఒకటే మరి క్రైస్తవుడిగా నీ నీ ప్రత్యేకత ఏంటంటే నువ్వు ప్రేమించేవాడిని కాదు నిన్ను ద్వేషించేవాడిని ప్రేమిస్తావు నిన్ను ద్వేషించే వారిని నీకు ఇబ్బంది కలిగించిన వారిని నీకు నష్టము కలిగించిన వారిని నువ్వు ప్రేమించినప్పుడు నువ్వు ప్రత్యేకమైన వాడిని నీకు నష్టం కలిగించిన వాడికి నీకు కష్టం కలిగించిన వాడికి నీవు సహాయపడగలిగిన నాడు నువ్వు నిజమైన క్రైస్తవుడివి నిజమైన అదే కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించు ఒకడున్నాడు నాకు నష్టం కలిగించాడు చాలా ఇబ్బంది పెట్టాడు నన్ను కానీ ఒకనొక ఘట్టంలో అతడు చాలా శ్రమపడ్డాడు శ్రమపడిన సంగతి నాకు తెలిసి నాకున్న దానిలో నేను అతనికి తోడ్పాటు అందించా వాస్తవంగా అతడు ఊహించింది ఏంటంటే అతను నన్ను నా గురించి ఎంతో ద్వేషించి విషప్రచారం చేసే ఆ వ్యక్తికి శ్రమ కలిగినప్పుడు నేను ఎలా స్పందిస్తాను అనుకున్నాడు అతను అతడు నా జోలికి వచ్చాడు కనుక దేవుడు అతను ఆ విధంగా చేశాడు దేవుడు నా పక్షంలో ఉన్నాడు అతనికి బుద్ధి చెప్పాడు అతనికి తగిన శాస్త జరిగింది అని అనేక మందికి నేను ఆనందంగా పంచుకుంటాను అనుకున్నాడు కానీ ఆ పని నేను చేయలే అలా ఒకవేళ నేను చేసినట్లయితే నేను క్రైస్తవుని కాదు అన్యుడంతో అంతే కానీ వాక్యం ఏం చెప్పింది నువ్వు అలా చేయకూడదు ఒకవేళ నువ్వు నీకు ఎవరైనా అలా చేసినా నువ్వు మాత్రం వాన్ని ప్రేమించి వానికి హెల్ప్ చేయి ఇది కదా దేవుని మాట ఆ మాటను బట్టి నేనేం చేశానంటే అతని శ్రమను గుర్తిరిగి అతన్ని కనుగొని నా కలిగిన దానిలో నుండి తోడ్పాటు అందించి అతన్ని ధైర్యపరిచి ఓదార్చి అతనికి నేను చేయదగ్గ హెల్ప్ చేసి కొంచెం ఆదుకున్నా తర్వాత ఆ శ్రమ నుండి అతడు బయటపడిన తర్వాత వ్యక్తిగతంగా వచ్చి నన్ను కలుసుకొని రెండు చేతులు బట్టి క్షమాపణ చెప్పాడు ఇప్పుడు నేను అతన్ని సంపాదించుకున్నానా పోగొట్టుకున్నానా పెద్దగా చెప్పాలి ఎలా సంపాదించుకున్నాను కొంతమంది వాళ్ళతో మంచిగా ప్రేమగా మాట్లాడే వాళ్ళు చెప్పినట్టు వాళ్ళనే ప్రేమిస్తారు వాళ్ళు కొంచెం వ్యతిరేకంగా ఇబ్బంది కలిగించే విధంగా ఉన్న వాళ్ళని విపరీతంగా ద్వేషిస్తారు ఒక దేవుని సంబంధిగా మనకు ఆ మనసు ఎన్నటికీ తగదు అలాంటి తత్వం మన దగ్గర ఉంటే మనం ఇంకా అపరిపూర్ణులమే కానీ పరిపూర్ణులం కాదు ప్రేమించే వాళ్ళనే వాళ్ళని గనపరిచే వాళ్ళనే వాళ్ళని గౌరవించే వాళ్ళనే వాళ్ళకి భజన చేసే వాళ్ళనే వీళ్ళు సహవాసానికి ఇష్టపడతారు కానీ వాళ్ళని తృణీకరించే వాళ్ళని ప్రేమ చేత జయించి వాళ్ళను కూడా దారిలోకి తీసుకొద్దామనే ఆలోచన అందరికీ ఉండదు బహు తక్కువ మందికి ఉంటుంది అలాంటి మనసు ఉన్నవాడు తప్పనిసరిగా దేవుని పాత్ర అవుతాడు స్త్రీ అయినా పురుషుడైనా దేవుని ఏర్పాట్లు ఒక నాయకుడు నాయకురాలు అవుతారు లేకపోతే చెంచాలు స్పూన్లు అన్నమాట ఏమవుతారు లేకపోతే చెంచాలను స్పూన్లు అవుతారు అంతే అవుతారు నాయకత్వంలోకి మాత్రం రాలేరు నాయకత్వపు పీఠాన్ని ఒకటి అధిరోహించాలి అంటే ఎక్కాలి అంటే పనికి వచ్చిన వారిని పనికి రాని వారిని కూడా చేతిలో పెట్టుకుని పనికి రాని పాత్రలను కూడా పనికొచ్చే విధంగా మలచేవాడే నాయకుడంటే అనుకూలమైన వారినే హత్తుకొని కాస్త ఆపోజిట్లో ఉన్న వారిని అంది అందని వారిని పక్కన పెట్టేసే విధానం కాదు నేను నాకు దేవుడు నేర్పాడు ఇది మంచోడన్ను ఒక పక్కన పెట్టి వీడు సరిగా సరైన వాడు కాదు వీడు పనికిరాడు వేస్ట్గాడు అనుకోండి నువ్వు పక్కకు పెట్టేస్తే ఇంకా నీకు గొప్పతనం ఏముందిరా పనికిరాడు అని జనమంతా అన్న వాణ్ణే చేతబట్టి వాణ్ణి చెక్కి నిర్మించి వాడిని తీర్చిదిద్ది నిలబెట్టిన నాడు నీ పనితనం లోకం చూస్తుంది నేను చూస్తాను వీళ్ళు పనికిరారు నిష్ప్రయోజకులు అన్న వాళ్ళని కూడా చేతుల్లో తీసుకొని సానబట్టి చక్కడ చేసి లైన్లో తీసుకొచ్చి వాళ్ళని తెర మీద చూపగలిగిన నాడు నీ గొప్పతనం ఏంటో నేను చూసి సంతోషపడతాను లోకం చూసి కూడా సంతోషపడేది కాబట్టి నిన్ను ప్రేమించే వాళ్ళు నీకు మాట వినేవాళ్లే కాదు నీకు అంది అందనట్టు ఉన్నవాళ్ళు నేను అర్థం చేసుకోలేని స్థితిలో అపార్థం చేసుకున్న వాళ్ళను సైతం నువ్వు గెలవాలి వాళ్ళని నువ్వు చే చేపట్టాలి చేబోనాలి ఎంతమందికి అర్థమైందో ఏమో మిత్రులనే కాదు శత్రువులను కూడా ప్రేమించి వారికి కీడు కల్పించడం కాకుండా మేలు చేసి ఏది నీకు నష్టం కలిగించిన వాటికి సైతం మేలు చేసి హెల్ప్ చేసి నీ ప్రేమను చాటినప్పుడే నువ్వు నిజమైన క్రైస్తవుడివి క్రైస్తవురాలివి క్రైస్తలో గట్టిగా చెప్పాలి కొంతమంది ఇబ్బందులు కల్పించినా కొంతమంది నష్టం కలిగించినా కొంతమంది వ్యతిరేకంగా ప్రచారాలు చేసినా కొద్దిగా బాధ కలిగిద్ది మనుష్యరీత్యా తర్వాత తమాయించుకొని పోనీలే నన్ను ద్వేషించేవాడు ఒకడు దొరికాడు వాడిని ప్రేమించి వాక్యం నెరవేర్చే అవకాశం నాకు దొరికింది స్తోత్రం అనుకుంటా ంతమించి నేనేమనుకుంటాను కాబట్టి భూ సంబంధమైన శత్రువులు ఎవరైనా ఉంటే వారిని కీడు చేత జయింపక మేలు చేత జయించాలి ఒక మ్యాగజైన్ ఒక బుక్లో చదివాను నేను ఒక ఆయన ఉన్నాడంట క్రైస్తవుడు ఒక ఊర్లో ఆయన చాలా మంచోడు కానీ ఒకడు భయంకరంగా ద్వేషిస్తాడంట ఆయన్ని పాపం వాడికి ఆయన చేసిన కీడేది లేదు కానీ ఆయన యేసు ప్రభువును నమ్ముకున్నాడు అన్యాయంగా ద్వేషిస్తుంటాడు ఆయన గురించి అసహ్యమైన ప్రచారాలు చేస్తూ ఉంటాడు అవి ఆ నోట ఈ నోట చివరికి ఆయన చే ఆయన చెవికి చేరినాయి ఒకరోజు ఒకరితో అన్నాడు అతని మీద నేను పగదీర్చుకునే సమయం కోసమే ఎదురు చూస్తున్నాను ఖచ్చితంగా అతని మీద నేను పగ తీర్చుకుంటాను అందులో సందేహమే లేదు ఖచ్చితంగా అతన్ని నేను చంపుతాను బతకనివ్వను అన్నాడంట క్రైస్తవుడు చంపేస్తే అతన్ని బతకనివ్వను అన్నాడు ఈ మాట ఆ నోట ఆ నోట మళ్ళీ వాడి దగ్గరికి పోయింది మళ్ళీ ఆ ప్రచారం మొదలుపెట్టాడు నేను ఇలా మాట్లాడుతున్నానని నన్ను చంపుతాను అన్నాడంట నన్ను చంపుతాడంట నాకు ప్రాణగండం ఉంది అని మళ్ళీ ఆప్రచారం మొదలుపెట్టాడు రోజు మరి ఎలా జరిగిందో ఏమో అతను చెరువులో పడ్డాడు అతను చెరువులో పడ్డాడు అది లోతైన చెరువు మునిగిపోయే ప్రమాదంలో ఉన్నాడు కొందరు వెళ్ళారు కానీ ఆ పూడు పూడు ఉన్నటువంటి ఆ చెరువులో దూకి వాడిని బయటికి దేవడానికి ఎవడికి ధైర్యం జాల్లా కరెక్ట్గా అదే టయానికి అతను ఆ ప్రక్క నుంచి వస్తున్నాడు చెరువులో అతను కనపడ్డాడు ఒడ్డున జనం అంతా దోస్తున్నారు ఆ మానంత ఎగురు దూకాడంట వీళ్ళేమో ఆలోచిస్తున్నారు ఎగురు దూకి పోయి అతన్ని పట్టుకొని ఆ పూటికిలోంచి అట్లనే ఈదుత బయటికి లాగి అలాగూ అతన్ని చేత పట్టుకొని తీసుకొచ్చి ఒడ్డుకు పడేశాగంట తన ప్రాణానికి తెగించి అతన్ని బయటికి తీసుకొచ్చినాక అతన్ని శుభ్రం చేసి అతనికి బ్రతికాడు ఇబ్బంది లేదనుకున్న స్థితిలో నేను అన్నాడుగా వాడిని నేను చంపుతానని ఆ మాట విన్నవాళ్ళు ప్రచారం చేసిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు కానీ చంపలా బతికిచ్చాడు అతడు తేరుకున్న తర్వాత తనను కాపాడిన ఇతని దగ్గరకు వచ్చి రెండు కాళ్ళు పట్టుకొని పెద్దగా ఇచ్చాడంట నీకు నేను చాలా ద్రోహం చేశాను నీ మీద దుర్మార్గం ప్రచారం చేశాను అన్యాయం చేశాను నన్ను క్షమించు ఈరోజు నా ప్రాణాలు కాపాడావు నన్ను క్షమించి నా ప్రాణాలు కాపాడావు నువ్వు పూనుకొని నన్ను ఒడ్డు దేపద్దు చచ్చిపోయేవాడిని నేను అని బోర్ నేడ్చానంట అతన్ని పైకి లేపి గుండెలకు హత్తుకుని బాధపడక మిత్రమా నేను ఎప్పుడూ నేను ద్వేషించలేదు నేను ఎందుకు చంపుతాను అవసరమైతే నీ కోసం చచ్చిపోతాను అవసరమైతే నీ కోసం చచ్చిపోతానుగా నిన్ను చంపను మిత్రమా పర్వాలేదు నాలుగు అడుగులు ముందుకేసిన తర్వాత అతన్ని బ్రతకనేవను అతను చంపుతాను అనగా విన్నవాడున్నాడే అతడు ముందుకొచ్చి అతన్ని బ్రతకనివ్వను చంపుతాను అన్నవి మరి చచ్చేవాడిని కూడా కాపాడావుగా మరి నువ్వు అన్నమాట నెరవేర్చలేదుగా అని అతడు వ్యంగ్యంగా అంటే ఇతను చిరునవ్వుతో లేదు లేదు నేను అన్నమాట నెరవేర్చాను అన్నాడట ఏం నెరవేర్చావు చంపలేదుగా సత్యవాణ్ణి కాపాడావుగా అవును కానీ చంపేశా ఏం చంపావు అతనిలో నాకు వ్యతిరేకంగా పనిచేసిన ఆ శత్రువు అనేవాడిని చంపాను ఇప్పుడు నా మిత్రుడు బతికున్నాడు అన్నాడట ఈ మేలు చేత ఈ మేలు చేత అతనిలో ఉన్న నా శత్రువు అనేవాడిని చంపేశాను ఇప్పుడు నా మిత్రుడు అనేవాడు బ్రతికున్నాడు అందులో నా శత్రువు అనేవాడు చచ్చిపోయాడు కావాలంటూ పోయి చూసుకోవాలంట ఇంకా వీడికి సౌండ్ లేదు దేవునికి మహిమ హల ఇది కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించమంటే శత్రువుని కూడా ప్రేమ చేత మిత్రునిగా మార్చుకోవడానికి అవకాశం ఉంది ప్రేమ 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 చేత ఇప్పుడు మనందరిని ఒకప్పుడు ఏమన్నాడు దేవుడు మనము పూర్వము దేవునికి శత్రువమై ఉంటుంది అన్నది వాక్యం ఎక్కడుందో తీయగలుగుతారా నేను మూడు అంకెలు లెక్క పెడతా ఒకటి వచనం తీయాల రెండు పాట కూడా ఉంది ಶತ್ರುವು ನುಂಡಿನ ನಾಡ ನನುಗಾವ ಬಲಿಯೈನ ನದಯಾಳು ಶತ್ರುವು ನೇ ನುಂಡಿನ ನಾಡೆ ನನುಗಾವ ಬಲಿಯೈನ ನದಯಾಳು దాసుని దోషము లెంచకూ మైయా దాసు దోషము లెంచకుమయా నీవుగాక నెవృక్షమి తురు నీవుగాక నెవృక్షమి తురు నీవుగాకన్ అరిగొ కరి తరి నొం గాయపరచితిని చేతిని గోర దూరి దుడనయ్యా నీ దయ్యా కోరిని చేతినయ్యా దేవునికి మహిమ దేవునికి మహిమా మనము శత్రువులమై ఉన్నాం గతంలో ఇప్పుడు ఆయన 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 అంటే ప్రాణం అయిపోయింది ఆ శత్రువుల్ని ఇంతగా పిచ్చిగా ఆయన ప్రేమించేటట్టు మనం మార్చబట్టడానికి ఏది కారణమైంది ఒకప్పుడు శత్రువులమై ఆయనకి అవిధేయులమై నడుచుకున్న మనమే ఇప్పుడు ఆయన అమితముగా ప్రేమించి హత్తుకునే విధంగా మనం మార్పు చెందడానికి ఏది కారణమైంది ఆయన ప్రేమ ఆయన కోపం కాదు ద్వేషం కాదు శిక్ష కాదు అగ్నిగుండం కాదు ఆయన ప్రేమ మనల్ని ఆకర్షించింది శత్రువులము అవిధేయత కుమారులమైన మనల్ని విధేయతలోనికి నడిపించింది ఎఫ్ఎస్సి పత్రిక ఒకసారి మీరు చూడగలిగితే రెండవ అధ్యాయము మూడవ వచనం చూడండి మీరు వాటిని చేయించు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులను వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటుంది కింద పుట్టినోట్లో ఉగ్రత పిల్లలం ఉగ్రత ఎవరి మీదకి వస్తుంది దేవుని ఉగ్రత శత్రువులు శత్రువుల మీదకి మన అజ్ఞాన దశలో మనం దేవునికి శత్రువులమై ఉన్నాం కానీ దేవుని ప్రేమ మనల్ని ఆయనకు పిల్లలుగా మార్చిపడేసింది నేను చాలామందికి అదే చెప్తా మాట వినని వారిని నీ మనసుకు నచ్చని వ్యక్తులను తొందరపడి ద్వేషించొద్దు ద్వేషిస్తే అసహించుకుంటే వారు ఇంకా దూరస్తులైపోయి పనికి మాలిన వారైపోతారు అలా చేయొద్దు వారిని ప్రేమించు అర్థం చేసుకో వారి పరిపక్వత ఏపాటితో గ్రహించి వారిని సైతం ప్రేమ చేత గెలిచి అద్భుతమైన పాత్రలుగా చెక్కటానికి నిన్ను నీవు నన్ను నేను మనల్ని మనం సిద్ధపరచుకోవాలి ఆ మైండ్ మనకు ఉండాలి ఎంతమందికి అర్థమైంది మరో చోటు ఉంటుంది మనం శత్రువులమై ఉండగా అనే మాట ఉగ్రత పాత్రులం ఇక్కడ అవిధేయత కుమారులం ఉగ్రత పాత్రులం మరో చోట శత్రువులం మరో చోట పేతృపత్రులు దూరస్తులం పత్రికల్లో మొత్తం ఉంటాయి వచ్చినాలన్నీ అలాంటి మనందరిని ఇప్పుడు సమీపస్తులుగా చేసుకొని తన చేతుల్లో పెట్టుకున్నాడు చూడండి దేనిచేత విమర్శించట చేతన ద్వేషించుట చేతన అసహించుకున్నట చేతన ఛేదరించుకున్నట చేతన ప్రేమ చేతన రైట్ ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన వర్షము కురిపించుచున్నాడు తన సూర్యుని ఉదయంపజేస్తున్నాడు కనుక మీరు ఆయన పిల్లలు కాబట్టి ఆయన కుమారులు కాబట్టి మీరు కూడా మీకు మంచి చేసిన వారినే కాదు చెడు చేసిన వారిని కూడా ప్రేమించి ఆదరించి వారి క్షేమము కొరి వారి రక్షణ కొరకు ప్రార్థన చేసి వారి మార్పు కొరకు ప్రార్థన చేసి మీ వంతు మీ ప్రేమ మీరు చూపాలి ఇది భూమి మీద మనం మనుషులు సాటి మనుషుల విషయంలో పగ తీర్చుకునే పద్ధతి